సిద్దిపేట జిల్లా కోహెడ మండల కేంద్రంలో అంబేద్కర్ కూడలి వద్ద సంకల్ప స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు, యువజన అవార్డు గ్రహీత వలస సుభాష్ చంద్రబోస్ ఆధ్వర్యంలో స్వామి వివేకానంద నూట అరవై మూడో జయంతి ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి కోహెడ గ్రామ సర్పంచ్ బందెల సుజాత బాలకిషన్ గారు హాజరై చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా సంకల్ప స్వచ్ఛంద సేవ సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు, యువజన అవార్డు గ్రహీత వలస సుభాష్ చంద్రబోస్ మాట్లాడుతూ, యుగపురుషుడు, యువతకు ఆదర్శప్రాయుడు, స్ఫూర్తిప్రదాత స్వామి వివేకానంద అని కొనియాడారు. తమ సంకల్ప స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో తన నాన్నగారైన వలస శంకరయ్య స్మారకార్థం జనవరి ఇరవై మూడున రాష్ట్రస్థాయి సంకల్ప యువ పురస్కారం అవార్డులు రవీంద్రభారతిలో ప్రదానం చేస్తున్నట్టు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో కోహెడ గ్రామ సర్పంచ్ బందెల సుజాత బాలకృష్ణ, కోహెడ నర్సింగ్ హోం అధినేత డాక్టర్ బద్దం తిరుపతిరెడ్డి, గ్రామ ఉపసర్పంచ్ కందాల వెంకటేష్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ కోహెడ మండల ప్రధాన కార్యదర్శి వేల్పుల వెంకటస్వామి, ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
మండల కేంద్రంలో ముఖ్యంగా స్వామి వివేకానంద నూట అరవై మూడవ జయంతి వేడుకల్లో మన కోహెడ గ్రామ ప్రథమ పౌరురాలు మన బందెల సుజాత కిషన్ గారు, అదేవిధంగా మన ఉప సర్పంచి మన వెంకన్న గారు, అదేవిధంగా వార్డు సభ్యులు శ్రీనివాస్ గారు, కిరణ్ గారు, అదేవిధంగా సత్న గారు, బాలరాజు గారు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో మున్నూరు కాపు సంఘం హుస్నాబాద్ నియోజకవర్గ అధ్యక్షులు గాజుల వెంకన్న గారు, అదేవిధంగా సామాజిక కార్యకర్తలు వేల్పుల శంకర్, విడిశెట్టి రాజు గారు, అదేవిధంగా మాకు ఆత్మీయులు ఈ కార్యక్రమం నిర్వహణకి స్వామి వివేకానంద గత చాలా రోజులుగా మేము చేస్తున్న కార్యక్రమానికి తన సహాయ సహకారం అందిస్తున్న పెద్దలు ఈ కార్యక్రమానికి తోడ్పడిన మన డాక్టర్ తిరుపతి రెడ్డి గారు, ప్రత్యేకంగా ఈ కార్యక్రమం భాగస్వాములు అందరూ కూడా పేరు పేరున శుభాకాంక్షలు.
ఎక్కడికి వచ్చినా ఇంకన్నా చాలా రోజులు టీ తాగుతున్నా చాయ్ చాయ్ తాగుతున్నా.
ప్రత్యేకంగా స్వామి వివేకానంద భారతదేశ నాగరికతకు, భారతదేశ సంస్కృతికి, సాంప్రదాయాలకు ప్రత్యేకంగా చికాగో మహానగరంలో మత సమ్మేళనంలో జరిగిన కార్యక్రమంలో మన దేశ భారతదేశ యొక్క సంస్కృతిని, సాంప్రదాయాలను ఆ మత సమ్మేళనం జరుగుతున్న సందర్భంలో మన దేశ ఔన్నత్యాన్ని చాటి మన సంస్కృతి సాంప్రదాయాలకు సోదరి సోదరిని మళ్ళన్న మహానుభావుడు, మన కీర్తి ప్రదాత, కీర్తికి ప్రతిష్టమైన మా మహానుభావుడు సింహం మన స్వామి వివేకానంద.
సరే అన్న, ఓకే అన్న. హలో, ఇటు ఆరా అంబేద్కర్ జల్దా అందరు వచ్చి ప్రోగ్రామ్ స్టార్ట్.
చాలా చిన్న వయసులో ఈ దేశంలో చిన్న వయసులో ఈరోజు భారతదేశ ఐకాన్ ఎవరంటే స్వామి వివేకానంద. కానీ నేటి యువత ఎలా ప్రయాణిస్తుంది? డ్రగ్లతో డ్రగ్లతో చిన్న భిన్నమవుతున్న కుటుంబాలు, ఎంత బాధాకరమైన విషయం. వాళ్ళ తల్లిదండ్రుల లక్ష్యాలు లేకుండా ప్రయాణం చేస్తున్న యువత, నేటి యువత కొంతమంది చీడపురుగులు తయారై సమాజాన్ని విచ్ఛిన్నం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి మహానుభావులు స్వామి వివేకానంద అంటే చిన్న వయసులోనే, అతి చిన్న వయసులో ఇంత పేరు ప్రఖ్యాతి చేసిన మహానుభావుడు స్వామి వివేకానంద. ఒక సన్యాసిగా జీవితాన్ని ప్రారంభించి ఒక మహానుభావుడిగా భారతదేశానికి ఓ ఐకాన్గా పేరు తెచ్చిన మహానుభావుడు. ఇనుప కండరాలు, ఉక్కు నరాలు ఉండండి యువత ఈ దేశాన్ని పరిపాలిస్తున్న అన్న మహానుభావుడు స్వామి వివేకానంద. ఒక పది మంది ఇవ్వండి యువతను, నేను భారతదేశాన్ని పరిపాలించిన వివేకానందుడు అన్న సూక్తిని అందరూ కూడా స్ఫూర్తిగా తీసుకొని ప్రత్యేకంగా మంచి అడుగులు వేస్తూ, మంచి మంచి అడుగులు వేస్తూ జీవితాల్లో వారి తల్లిదండ్రుల కలలు ఊరికి, మండలానికి, జిల్లాకు మంచి పేరు తీసుకోవాలని ప్రత్యేకంగా కోరుతూ ఈ కార్యక్రమంలో భాగస్వామవుతున్న అందరికీ కూడా మేము పిలవగానే మా ప్రత్యేకంగా మా సంస్థ నుండి గత ఇరవై మూడున జనవరి ఇరవై మూడున పెద్ద ఎత్తున మహానగరమైన రవీంద్ర భారతిలో మేము మహిళా సంఘాలకు ఈ సామాజిక సేవా రంగంలో రాష్ట్ర వ్యాప్తంగా సామాజిక సేవా రంగంలో పనిచేస్తున్న యువతను గుర్తించి ప్రత్యేకంగా రాష్ట్ర సంకల్ప యువ పురస్కార కార్యక్రమాన్ని మన జనవరి ఇరవై మూడు నాడు సుభాష్ చంద్రబోస్ జయంతి సందర్భంగా రవీంద్ర భారతిలో కార్యక్రమాన్ని చాలా పెద్ద ఎత్తున చేస్తున్నాం. దానికి ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహాయ సహకారాలతో ప్రత్యేకంగా ఆ కార్యక్రమాన్ని అక్కడ యువతకందరూ కూడా స్ఫూర్తినిచ్చే సందేశాలు, అవార్డు ఫంక్షన్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో వచ్చిన దరఖాస్తులందరూ కూడా అవార్డు పదిహేడు నాడు డిక్లేర్ చేస్తాం. పదిహేడు ఇది పదిహేడున అందరూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యువతకి ఏ వాళ్ళకి ఇస్తున్నాం అవార్డు అనేది డిక్లేర్ చేయడం జరుగుతుంది. సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో ప్రత్యేకంగా ఈ కార్యక్రమం హాజరైన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాను. జై భారత్ మాతాకి జై, భారత్ మాతాకి. స్వామి వివేకానంద, స్వామి వివేకానంద ఆశయాలను మా స్వామి వివేకానంద ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
సో ఈ కార్యక్రమానికి మన పిలవగానే వచ్చిన మన కోహెడ గ్రామ ప్రథమ పౌరులు సోదరిమణి మన సుజాత గారు ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం.